నమస్తే, welcome to our channel. YSRCP MLC Duvvada Srinivas కుటుంబంలో జరుగుతున్న రగడలో భారీ ట్విస్ట్ చోటు చేసుకుంది. దువ్వాడ శ్రీను తన ప్రియురాలు మాధురికి ప్రాధాన్యమిచ్చి కట్టుకున్న భార్యను రోడ్డుపై వదిలేశారు. గత కొన్ని వారాలుగా శ్రీకాకుళం జిల్లాలోనే కాక తెలుగు రాష్ట్రాల్లోనే హాట్ టాపిక్ గా మారిన ఎమ్మెల్సీ Duvvada Srinivas వ్యవహారం ఎన్నో మలుపులు తిరిగి ఇప్పుడు ఒక కొలిక్కి వచ్చింది. టెక్కలిలో ఉన్న ఏ ఇంటి చుట్టూ గొడవ నడిచిందో ఆ ఇంటిని దువ్వాడ శ్రీను గుట్టు చప్పుడు కాకుండా తన ప్రియురాలి పేరిట రిజిస్ట్రేషన్ చేయించారు. దువ్వాడ శ్రీను ప్రియురాలు మాధురి పేరిట ఆయన పలాసలో ఈ నెల 6న రిజిస్ట్రేషన్ చేశారు. దీంతో శనివారం ఆ ఇంటి బాల్కనీలో దివ్వెల మాధురి ఉండటం చూసిన duvvada vani అక్కడకు ఆగ్రహంతో వెళ్లి హడావిడి చేశారు. ఆ ఇంట్లోకి వెళ్లేందుకు శుక్రవారం కోర్టు తనకు అనుమతి ఇచ్చిందని, ఇంతలోనే రిజిస్ట్రేషన్ ఎలా చేశారని వారిని నిలదీశారు. మాధురి పేరు మీద శ్రీను రిజిస్ట్రేషన్ చేయడంపై చెల్లదని మాధురిని నిలదీసే ప్రయత్నం చేశారు. అలా కాసేపటికి అక్కడి నుంచి వెళ్లిపోయారు. దీనిపై ఆదివారం మాధురి ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ఇంటిని రిజిస్ట్రేషన్ ద్వారా తాను కొనుగోలు చేశానని అన్నారు. భార్యాభర్తల మధ్య గొడవలుంటే వారిద్దరూ తేల్చుకోవాలని మాధురి తేల్చి చెప్పారు. అయితే ప్రెస్ మీట్ లో దివ్వెల మాధురి తన ప్రియుడు దువ్వాడ శ్రీనుకు ఫోన్ చేసి కూడా క్లారిటీ ఇచ్చారు. ఆ ఇంటిని తానే దివ్వెల మాధురి పేరుపై రిజిస్టర్ చేశానని చెప్పారు. తాను మాధురికి 2 కోట్లు అప్పు ఉన్నానని, అది తీర్చడం కోసం ఇంటిని ఆమె పేరుపై రిజిస్టర్ చేశానని చెప్పుకొచ్చారు. తాను మాధురి వద్ద గతంలో ఎన్నికల కోసం ఆ అప్పు చేసినట్లుగా చెప్పారు. ఇక మరోవైపు ఇటీవల వైరల్ అయిన దువ్వాడ శ్రీను మాధురి ఆడియో కాల్ విషయంలో కూడా దివ్వెల మాధురి క్లారిటీ ఇచ్చారు. ఆ ఆడియో కాల్ ఫేక్ అని, దువ్వాడ వాణినే మిమిక్రీ చేయించిందని చెప్పారు. తాను దువ్వాడను రాజా అని పిలుస్తానని, తనను దువ్వాడ పేరుతో సంబోధిస్తారని చెప్పారు. ఆ ఆడియో కాల్లో అమ్మ అమ్మ అంటూ దువ్వాడ సంబోధించారని మాధురి అర్థం లేని లాజిక్ చెప్పారు. ఇక కొద్ది వారాల క్రితం మాధురికి యాక్సిడెంట్ అయిన తర్వాత వాళ్ళిద్దరూ మాట్లాడుకున్న ఫోన్ కాల్ అది. మరొకరి ఫోన్ లో మాధురి ఆ కాల్ మాట్లాడడంతో ఆ రికార్డింగ్ బయటపడింది. కానీ మాధురి మాత్రం అది తమ వాయిస్ కాదని వాదిస్తున్నారు.